హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya, welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మనకి బాస్మతి రైస్ biryani తినాలనిపించింది అనుకోండి, రైస్ సెపరేట్గా ఉడకబెట్టుకోవాలి, chicken గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి, బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదండి. మనకి ఎప్పుడైనా తినాలనిపిస్తే అంత పెద్ద ప్రాసెస్ కాకుండా చాలా సింపుల్ అండ్ ఈజీగా మన ఇంట్లో వాళ్ళందరికీ నచ్చే విధంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయొచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అప్పుడే వంట స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా ఈ biryani చాలా సింపుల్గా చేసేయొచ్చండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆవేళ ఉదయాన్నే పూజ కోసం పువ్వులు కోసుకొద్దామని చెప్పేసి మేడపైకి అయితే వచ్చానండి. చూడండి, ఎడీనియం ప్లాంట్ ముందు ఇసుకలో పెట్టి ప్రాపగేట్ చేశాను. ఒక కొమ్మ అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి అని చెప్పాను కదండి, దానికైతే ఫ్లవర్ వచ్చిందండి. ఆల్రెడీ నా దగ్గర ఒక ఎడీనియం ప్లాంట్ ఉందండి. దానికి పూసే పువ్వులు కొంచెం లైట్ కలర్లో ఉంటాయి. ఈ కొమ్మతో ప్రొపగేట్ చేసిన దానికి మాత్రం కొంచెం డార్క్ కలర్లో ఫ్లవర్ వచ్చింది. కలర్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, దాంతోపాటు ఇంకొక కొమ్మ పెట్టాను, దానికి కూడా ఫ్లవర్స్ వస్తున్నాయి. మొన్న రోజ్ ప్లాంట్ ప్రూనింగ్ చేశాను కదండి, వాటికి చిగుర్లు చూడండి ఎంత బాగా వచ్చాయో. మీలో ఎవరికైనా రోజ్ ప్లాంట్స్ ఉన్నాయనుకోండి, వాటిని ఇప్పుడే కనుక ప్రూనింగ్ చేసేసుకుంటే మార్చిలో మంచిగా ఫ్లవరింగ్ వచ్చి అసలు పువ్వులు చాలా బాగా పూస్తాయండి. ఇక తర్వాత మాకు మోటార్ ప్రాబ్లం అని చెప్పాను చూడండి, ఇసుక వచ్చేస్తుంది ట్యాంక్లోకి అని చెప్పేసి. చూడండి, మొత్తం ట్యాంక్ కొంచెం క్లీన్ చేసామంతే, పూర్తిగా కూడా కాదండి. అసలు ట్యాంక్లోంచి ఎంత మట్టి వచ్చిందో చూడండి. ఇంకా ఈ ట్యాంక్ క్లీన్ చేయడానికైతే ఒక అతన్ని పెట్టామండి. అతను ఇంకా రాలేదు, అతను వస్తే కనుక ట్యాంక్ క్లీన్ చేసేస్తారు. ఇక తర్వాత ఏంటంటే ఒకసారి చిన్నుల్లిపాయలు తీసుకొస్తే అవి కొంచెం పాడైనట్టు అయ్యాయి అని చెప్పేసి రోజ్ ప్లాంట్స్లో వేసేసాను అనమాట. వేసేస్తే వాటికి స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చేయండి, అదే ఉల్లికాడలు. అయితే అవి కోసి తీసుకెళ్దామని చెప్పేసి మేడ మీదకి వచ్చాను. ఈలోపు కోతులు వచ్చేసి ఇవో చూడండి మొత్తం ఇలా కురికి పాడేసాయి అనమాట. చూడండి, ఇవన్నీ అవే. పోనీ అవి తిన్నా పర్లేదండి, అవి తినవు కూడాను. ఇలాగా మొత్తం పీకేయడం, కింద పడేయడం. ఆకుకూరలు కూడా అలాగే చేసాయండి. ఇవే కాదండి, మందారాలు కూడా మొత్తం తినేస్తాయి. ఇక కిందకు వచ్చి వంటగదిలోకి వెళ్ళి మా చిన్నోడికి దోశలు వేస్తున్నానండి. ఈ లోపు పెద్ద సౌండ్ వచ్చిందండి. ఏంట్రా బాబు అని బయటకు వచ్చి చూసేసరికి చూడండి, మెట్ల మీద నుంచి కుండీని పడదోసేసింది అనమాట. చూడండి ఎలా చూస్తుందో, మళ్ళీ పడదోసేసింది. నేను లోపలికి వెళ్ళి ఫోన్ తీసుకొచ్చానండి, షూట్ చేస్తున్నానని చెప్పేసి ఇలా చూస్తుంది. అసలు ఈ కోతులు వచ్చాయంటే మాత్రం చిందరవందర చేసేస్తాయండి. అసలు ప్రాబ్లం ఏంటంటే మా ఇంటికి ఇరువైపులా కూడా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. ఈసారి వీడియోలో చూపిస్తాను. ఆ చెట్ల మీద నుంచి ఇంకొక వైపు చెట్ల మీదకి వెళ్ళడానికి మా మేడ మీద నుంచి దాటుకుని వెళ్ళాలన్నమాట. అలాగా మా మేడ మీద నుంచి ఇదిగోండి ఇలాగ బాల్కనీలో కూడా వచ్చేస్తున్నాయి. తాళం వేసి ఉంచుతాం కాబట్టి పైకి రావట్లేదు, కానీ లేకపోతే పైకి కూడా వచ్చేస్తాయండి.
ఇక తర్వాత ఇదిగోండి మా చిన్నోడికైతే ఎగ్ దోశ వేసేసి ఇచ్చేస్తున్నాను. ఎగ్ దోశకి ఎలా అంటే ముందే గుడ్డు పగలగొట్టేసి అందులో కొంచెం ఉప్పు, కారం, మసాలా పొడి వేసేసి కొంచెం బీట్ చేసుకోవాలండి. తర్వాత దోశ వేసిన తర్వాత కొంచెం కాలనిచ్చిన తర్వాత ఈ బీట్ చేసుకున్న ఎగ్ని వేసేసి స్ప్రెడ్ చేసుకుని అది కూడా పూర్తిగా కాలిన తర్వాత టర్న్ చేసుకుని బాగా కాల్చి తీసేసుకోవటమేనండి. చూడండి ఎలా పరిగెడుతున్నాయో బయటకు వచ్చి చూస్తే కోతులు. ఇక దోశనైతే ఇలా బాగా కాలిన తర్వాత తీసేసుకుని కొత్తిమీర చట్నీ అయితే చేశానండి. ఆ వేళ ఆ చట్నీ వేసేసి ఇచ్చేసాను అనమాట. ఒక స్పూన్ నూనె వేసి బాగా రోస్ట్ చేసుకుంటేనే ఎగ్ దోశ టేస్ట్ బాగుంటుందండి. అప్పటికే నాకు ఇంకా పని ఎక్కువైపోయిందండి. ఈ కోతి చేసిన పనికి నాకైతే బీపీ వచ్చిందనమాట. ఇంకేం చేస్తాం చెప్పండి, ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకొచ్చి మొక్క అది తీసేసి ఈ మొక్కను ఇప్పుడు మళ్ళీ వేరే దాంట్లో రీపాట్ చేయాలంటే అది పెద్ద పనేనండి. ఇంకేం చేయలేదు, ఆ మొక్క తీసేసి మాత్రం నీటిలో ఉంచేసాను. ఇంకా తర్వాత ఈ మట్టి అది తుడుచుకొని మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. అసలే ఈ వాటర్ ప్రాబ్లంతో పని అంతంత మాత్రంగానే చేస్తున్నానండి. దీనికి తోడు ఈ కోతులు వచ్చి నాకేదో పని తక్కువైనట్టు ఎక్స్ట్రా పని పెట్టాయన్నమాట. ఇక ముక్కలైపోయింది కదండి, ఆ కుండీ తీసి పడేసి ఇదిగోండి మట్టి అంతా క్లీన్ చేశాను అనమాట. ఇక్కడ మా ఇంటి పక్కనే ఒక తోట ఉంటుందన్నమాట. అందులో జాంకాయలు, తర్వాత మామిడి చెట్లు అవి ఉన్నాయి. ఆ చెట్ల కోసం అని చెప్పేసి ఇవి మేడ మీద నుంచి అటు ఇటు దూకి ఇలాగా నాకు కూడా పని చెప్తున్నాయి. ఇక మామిడికాయల సీజన్ వస్తే ఇంక అస్సలు చెప్పలేమండి, ఇంకా అవి ఇక్కడే తిరుగుతూ ఉంటాయి. ఇంకా అప్పుడు కుండీల్లో ఆకుకూరలు కానీ ఇంకేమి వేయకూడదు, వేసినా కానీ ఒక్కడు కూడా ఉంచవండి, ఇంకా మనకైతే దక్కవు. అవి తినవు, మేడంతా పోసేస్తాయి. అవి కూడా సెపరేట్గా క్లీన్ చేసుకోవాల్సిందే. ఇక తర్వాత ఆ వేళ సాయంత్రం అండి, ఇంకా అలాగా మేడపైకి అయితే వెళ్ళాము. మా చిన్నోడు ఆడుకుంటున్నాడు. ఇంకా మేడపైకి వెళ్తే వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో, బాగుంది కదా అని చెప్పేసి అలాగా వీడియో షూట్ చేశానన్నమాట. సాయంత్రం పూట మేడ మీదకి వెళ్తే చాలా హాయిగా అనిపిస్తుందండి. ఆ కొబ్బరి చెట్ల నుంచి వచ్చే చల్లని గాలి అసలు అక్కడ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. రోజు అయితే కాసేపు అలా వాకింగ్ చేసి కిందకి దిగేదాన్ని, కానీ ఇంకా మట్టి ఉంది కదండి, ఆ బురద వల్ల జారిపోతున్నామని చెప్పేసి ఇంక నేనైతే వాకింగ్ చేయలేదు. మా చిన్నోడు మాత్రం ఒక పక్కన అలాగా ఆడుకుంటున్నాడు. ఇదిగోండి మా చిన్నోడైతే ఇక్కడ ఆడుకుంటున్నాడు. ఈ ప్లేస్లోనే కొంచెం గ్యాప్ ఉందన్నమాట, బురద లేకుండా, అందుకని చెప్పేసి ఇంకా అక్కడే ఆడుకుంటున్నాడు. మొన్న ఆదివారం మోటార్ బయటికి తీశారు కదండి, ఆ వేళ హడావిడి హడావిడి అయిపోయింది. కొంచెం chicken కర్రీ చేసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా బాస్మతి రైస్తో biryani అయితే చేస్తున్నానండి. ఈ biryani చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి.
నేను ఇక్కడ రెండు గ్లాసుల బాస్మతి రైస్తో biryani చేస్తున్నానమాట. ముందు biryani తయారు చేసుకునే గిన్నెలో నూనె వేసుకొని దాంట్లోకి హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసుకున్నానండి. మసాలా పొళ్ళు, ధనియాల పొడి ఇవన్నీ వేసినా కానీ ఈ గరం మసాలా దినుసులు వేస్తేనే biryani టేస్ట్ బాగుంటుంది. షాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, అనాస పువ్వు, ఒక biryani ఆకు, జాపత్రి ఇవన్నీ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగోండి పొడుగ్గా రెండు ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకున్నాను. అవి పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసి వీటిని బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. బాస్మతి రైస్తో biryani ఎప్పుడు చేసినా కానీ బాస్మతి రైస్ను శుభ్రంగా కడిగి అవి ములిగేంత వరకు నీళ్లు పోసి కనీసం ఒక గంట నానబెట్టుకున్నాం అనుకోండి, రైస్ త్వరగా ఉడికిపోతుంది. ఇదిగోండి రైస్ను ముందే కడిగి ఇలా నానబెట్టి ఉంచుకున్నాను. ఇక తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి chicken ఫ్రిడ్జ్లో ఉంచాను కదండి, అది కూడా ముందే తీసి బయట పెట్టేశానండి. biryani కి ఎప్పుడు కూడా ముక్కలు కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది. రెండు గ్లాసులు అంటే దగ్గర దగ్గర అర కేజీ బియ్యం అండి ఇవి. ఈ రైస్కి తగ్గట్లుగా chicken కూడా ఒక అర కేజీ తీసుకున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ టమాటాలు మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఇదిగోండి ఇలా మెత్తగా మగ్గిన తర్వాత చికెన్ను ఇందులో వేసేసి మొత్తం కలిపి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు ఉడికించామనుకోండి, చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత మూత తీసేసి ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తే ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె పైకి తేలుతుందనమాట. చికెన్ను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వండుకోవడం వల్ల chicken ముక్క చాలా త్వరగా ఉడికిపోతుందండి. ముక్కకి చక్కగా ఫ్లేవర్స్ అన్నీ పట్టి టేస్ట్ బాగుంటుందండి తినేటప్పుడు. ఒక పది నిమిషాల తర్వాత చికెన్లో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయి ఇలా నూనె పైకి తేలినప్పుడు రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ మసాలా పొడి, ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి. మొన్న వీడియోలో చూపించాను చూడండి తయారు చేసుకున్న పుళ్ళ నేను ఆ పుల్లే ఇక్కడ వాడుతున్నాను. చికెన్ను ఫ్రీజర్లో పెట్టేటప్పుడే అందులో ఉప్పు వేసానండి కొంచెం. తర్వాత ఉల్లిపాయలు వేపుకోవడానికి కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా. ఇక తర్వాత ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత చక్కగా chicken మొత్తం అందులో కలుపుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తున్నాను. తర్వాత నేను తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్లు కొలిచి ఒక గిన్నెలో అయితే మరిగిస్తున్నానండి. ఇక్కడ రెండు నిమిషాల తర్వాత ఇదిగోండి మూత తీస్తే chicken ముక్క మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని బాగా బీట్ చేసుకున్న పెరుగును కూడా వేసి కలుపుకుంటున్నానండి. చికెన్లో గ్రేవీ ఇలా ఉందనుకోండి, biryani తినేటప్పుడు డ్రైగా లేకుండా బాగుంటుందన్నమాట. చూడండి ఇలా చక్కగా గ్రేవీ వస్తే biryani టేస్ట్ అద్దరిపోతుంది. పెరుగును మాత్రం బాగా బీట్ చేసుకొని వేసుకోండి. చల్లకవ్వంతో చిలికేసి వేసుకున్నానండి ఇక్కడ.
ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు అప్పటికప్పుడు chicken biryani చేసుకొని తినాలంటే బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా చక్కగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని తినేసామనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ చక్కగా కడుపు నిండా తినొచ్చు, టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, పెరుగు వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు chicken మొత్తం ఉడకనిచ్చి తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ను నీళ్ళేమీ లేకుండా చూసుకొని ఈ chicken కర్రీలో వేసుకొని రైస్ని chicken కర్రీలో మొత్తం కలిపి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేయాలండి. అప్పుడు ఈ రైస్కి ఆ chicken కర్రీలో వేసిన మసాలా ఫ్లేవర్స్ మొత్తం చక్కగా పడతాయి అన్నమాట. రైస్ వేసిన తర్వాత గరిటతో ఎక్కువ కలిపేయకూడదండి, ఎందుకంటే రైస్ నానిపోయి ఉంటుంది కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. నెమ్మదిగా అట్ల కడతో కలుపుకోవాలంతే. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి పుదీనా, ఈ పుదీనా మన గార్డెన్లోదేనండి, పుదీనా కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి నాలుగు గ్లాసుల నీళ్లు ఎసరు పెట్టుకున్నాను చూడండి. ఆ నీళ్లు ఇలా చక్కగా పొంగు రావాలన్నమాట, ఎసరులాగా పొంగాలి. అప్పుడు ఆ వేడి నీళ్ళు తీసుకొచ్చి ఈ రైస్లో వేసేసామనుకోండి,
ఇందులో వేసిన బాస్మతి రైస్ చాలా త్వరగా ఉడికిపోతుంది.
ఈ ఎసరు వేసేసిన తర్వాత ఇక లాస్ట్లో ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి.
ఉప్పు సరిపోకపోతే ఇక్కడ ఇంకొంచెం యాడ్ చేశానండి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు, అంటే రైస్ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాను.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తున్నారనుకోండి, ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇక biryani మీద మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికిస్తే ఇదిగోండి రైస్ కొంచెం దగ్గర పడుతుంది, అంటే కొంచెం ఉడుకుతుంది అనమాట. ఇక తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద ఈ గిన్నె డైరెక్ట్గా కాకుండా అట్ల పెనం ఉంటుంది చూడండి, ఆ అట్ల పెనం పెట్టి అట్ల పెనం పైన ఈ biryani గిన్నె పెట్టేసి biryani పైన ఏదైనా వెయిట్ పెట్టామనుకోండి, biryani అడుగు మాడకుండా ఒక్క పది నిమిషాలకి చక్కగా ఉడికిపోతుందండి. రైస్ ఎక్కడ శుద్ధ అవ్వదు, చక్కగా పొడి పొడిగా కూడా ఉంటుంది. కానీ అట్ల పెనం పెట్టిన తర్వాత biryani ని మీడియం ఫ్లేమ్ మీదే ఉంచాలి. చూడండి, ఒక్క పది నిమిషాలకి biryani చక్కగా రెడీ అయిపోతుందండి. ఎక్కడ రైస్ విరిగిపోకుండా ముద్ద అవ్వకుండా చాలా చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఇక వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. Okay my dear family members, ఇక నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching. ఈ biryani వీడియో మీకు నచ్చిందనుకోండి, తప్పకుండా ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.